నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9TvBhakthi ద్వారా మనందరం మాట్లాడుకుంటూ ఉన్నాం. మీ నుంచి చాలా మంచి స్పందన వస్తుంది. ఇంకా చాలామందికి చాలా విషయాలు షేర్ చేయటం, మీరు పంచుకోవటం మర్చిపోతున్నారో లేకపోతే మీరు చూసి వదిలేస్తున్నారో తెలియదు, కానీ అందరికీ షేర్ చేయండి. మనందరికీ ఉపయోగపడే విషయాలు, మనం తెలుసుకోవాల్సిన విషయాలు, అవి తెలుసుకొని ఆచరించటం వలన కలిగే అద్భుతాలు మనం మిస్ అవుతూ ఉన్నాం. సో అలా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలాంటి కార్యక్రమాల్ని మ్యాక్సిమం ఎంతమందికి షేర్ చేయగలిగితే అంత మంచి ఫలితాలు మనం పొందుతాం. తద్వారా చాలామందికి పొందేలా మనం ఒక అవకాశాన్ని కల్పిస్తాం. సో ఈరోజు ధర్మ సందేహాల రూపంలో మరికొన్ని ప్రశ్నలు రఘుప్రియ గారి ద్వారా సమాధానాలు వినబోతున్నాం. చాలా వరకు మన నిత్య జీవితంలో మనకి తారసపడే కొన్ని ముఖ్యమైన విషయాల గురించే మాట్లాడబోతున్నాను. ఏ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. మళ్ళీ చెప్తున్నాను, కామెంట్ బాక్స్లో తెలియచేయండి మీకు ఎలాంటి ధర్మ సందేహం ఉన్నా దానికి సంబంధించిన వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. షేర్ చేయడం మర్చిపోకండి. నమస్కారం అండి రఘుప్రియ గారు.
నమస్తే అండి.
చాలా విషయాలు మనకి అదృష్టం కలిసి రావాలి, లక్ష్మీ కటాక్షం ఉండాలి, మనం బాగుండాలంటే ఏం జరగాలి, ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం. ఎప్పుడూ కూడా ధర్మ సందేహాల్లో చివరాఖరికి వచ్చేసరికి ఇదే, ఇలా చేయటం వల్ల సత్ఫలితాలు ఉంటాయి. అసలు ఏవి ఉండటం వల్ల మనకి ఈ దరిద్రాలు, నిష్ట దరిద్రాలు, అనుకోని సంఘటనలు, లైఫ్లో చాలా బ్యాడ్ మూమెంట్స్ అనేవి ఏవి ఉంటాయి? ఒక 10-11 మీరు చెప్తే అవి లేకుండా చూసుకుంటారు ముందు. అవి లేకుండా ఉంటే ఆటోమేటిక్గా లక్ష్మీ కటాక్షం ఉన్నట్టే కదా. సో అవి చెప్పండి. దురదృష్టానికి ఒక 11 కారణాలు ఏమైనా ఉంటే చెప్పండి.
తప్పకుండా. అంటే 11 అనేవి ఉండక లేకపోయినా కానీ అదే ద్వాదశాలు కాకపోయినా కానీ కొన్ని అయితే ప్రస్తావన చేద్దాము.
11 అనేది కాదు కానీ ఊరికే అన్నాను అలా. ఓకే
అయితే ఈ దురదృష్టం అనేది కూడా నవ్వుతూ చెప్పినా కానీ ఇది వ్యక్తిగతంగా కర్మ అవశేషాలతో పాటు మన శరీర తత్వాన్ని బట్టి ఉండడం ఒకటి, తర్వాత మనస్థితి, గ్రహస్థితి, కర్మస్థితి, వీటి మీద ఈ దురదృష్టాలు ఏర్పడుతుంటాయి. ఇంకొకటి సింపుల్గా చెప్పినా కానీ ఎలా ఉంటుందంటే, చాలామంది మీరు ఫోన్లో మాట్లాడేటప్పుడు లేదా అంటే ఎక్కడైనా ఒకళ్ళిద్దరు కలిసి కూర్చున్నప్పుడు ఎప్పుడు మంచి అనేది చెప్పరు. మీరు గమనించి ఉంటారు. అయితే రోగాల లిస్టు చెప్తుంటారు, లేదా అంటే అప్పుల లిస్టు చెప్తుంటారు, దరిద్రాలు చెప్తూ ఉంటారు, ఎప్పుడు నష్టాలే చెప్తుంటారు తప్ప కనీసం ఓకే మనం బాగున్నామని చెప్పడానికి కూడా దౌర్భాగ్యం ఆవరిస్తూ ఉంటుంది వాళ్ళకి. అంటే మాట చేత కూడా మనము మన దరిద్రాన్ని మనమే తెచ్చుకుంటున్నట్టున్నాం అనమాట. అయితే మొట్టమొదటిగా ఇదేంటంటే వాస్తురీత్యా కూడా ఇది ఒక ఇంపాక్ట్ కలుగుతుంది.
ఓకే.
అయితే ప్రప్రథమంగా చూడాలి అంటే కనుక మొదటి కారణం ఏంటంటే పూర్వజన్మ కర్మశేషాలను మనం క్యారీ ఫార్వర్డ్ చేస్తాము. అయితే ఈ గత జన్మ చేసిన దుష్కర్మలు కానీ పాపకార్యాలు కానీ మనం ఈ జన్మలో అనుభవించడం వల్ల ఈ అవగుణాలు అనేవి, దురదృష్టం అనేది అంటుకొని వస్తుంది, వీపున అంటుకొని వస్తుంది. అయితే మరి దీని ఫలితంగా మనకి అంటే ఆస్ట్రాలజీ పరంగా చెప్పాలంటే శని, రాహు, కేతు యొక్క ప్రభావాన్ని వెంట తెచ్చుకోవడం అనమాట. అయితే మరి ఇది పోయేందుకు మార్గం లేదా అంటే ఉన్నది. ఎలా అంటే ప్రతి శనివారం రోజు శని భగవానుడికి తైలంతో అభిషేకం కానీ తైలంతో దీపం కానీ పెట్టినట్టయితే దరిద్రాల్ని పోగొట్టచ్చు.
ఓకే.
రెండోది, గురువుని అంటే దేవుణ్ణి, గురువుని, తల్లి, తండ్రి, ఈ నలుగురిని చాలామంది క్యాజువల్గా తిట్టేస్తుంటారు. మా బాబు ఏం చేశాడు, ఏమీ ఇవ్వలేదంటుంటారు. మా అమ్మ ఏం చేసింది, ఏమీ ఇవ్వలేదంటారు. చాలా తప్పు. ఇలా అనడానికి నోరిచ్చింది జన్మ ఇచ్చిందిగా కదా, ఈ అనేందుకు మాటలు ఇచ్చాడుగా గురువు. మరి ఇవన్నీ వదిలేసి వాళ్ళని తిట్టుకోవడం అనేది ఎంతవరకు? ఇలాగా మనము
అసలు ఈ సందర్భంగా ఒక విషయం అండి, అందరికీ చెప్పాల్సిన ఒక విషయం ఏంటి అంటే, మీకు మధ్యలో అంతరాయం కలిగిస్తున్నాను. చాలామంది ఈ దూషణ ఏదైతే ఉందో చాలామంది ఇలా చేస్తూ ఉంటారు. దానివల్ల వచ్చే ప్రతిఫలం వాళ్ళకి ఏమొస్తుందో తెలియదు, కానీ ఆరోగ్యం పాడవుతుంది ఫస్ట్ పాయింట్. వాళ్ళకి స్ట్రెస్ ఫీలింగ్ అంటారు కదా, అది ఎక్కువ అవుతుంది రెండోది. ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఇప్పుడు రఘుప్రియ గారు చెప్పినట్టు ముఖ్యంగా తల్లిదండ్రుల్ని దూషించే వాళ్ళు జన్మనిచ్చారు కదా, వాళ్ళని దూషించడం ఏమిటి అసలు?
అదే కదా
కొంచెమన్నా జ్ఞానం ఉండాలి. ముందు తల్లిదండ్రిని మాట్లాడేటప్పుడు అసలు ఈ నోరిచ్చింది, ఈ ప్రాణం ఇలా నిలబడింది, ఈరోజు ఇలా కూర్చున్నాం, ఇలా మాట్లాడుతున్నాం, కారణం వాళ్ళే కదా. ఏమీ ఇవ్వకపోయినా ఇదైతే ఇచ్చారు కదా,
ఇచ్చారు కదా, చాలు. అసలు ఏమి ఇవ్వాలి? వాళ్ళు జన్మించిన తర్వాత మనము సంపాదించుకోవాలి, మనము కూడబెట్టుకోవాలి.
అది చాలామంది అండి, మీరు అన్నారని కాదు కానీ నేను బోలెడంత మందిని చూస్తుంటాను, పొద్దున్న లేసి తల్లిదండ్రులను తిట్టే పనే పెట్టుకుంటూ ఉంటారు,
కానీ అవును తిడుతుంటారు. దానివల్ల ఏంటొస్తుందంటే వీళ్ళ నోరు ఖాళీ అవడంతో పాటు దరిద్రాన్ని కూడా మోసుకుంటూ ఉంటారు, మూట కట్టుకుంటారు.
మూట కట్టుకుంటూ ఉంటారు.
దీనివల్ల ఏమవుతుందంటే బుద్ధిమాంద్యం ఏర్పడుతుంది. ఎప్పుడూ తిడుతూ తిడుతూ ఉంటే ఆ బుద్ధిమాంద్యం ఏర్పడుతుంది. ఇంకొకటి కూడా చెప్పాలి, సైంటిఫిక్గా మనం ఏదైతే మాట్లాడుతుంటామో మన బ్రెయిన్ అదే క్యాచ్ చేస్తుంది.
రైట్.
పొద్దున్న పూట కానీ లేదా ఎక్కువ శాతం కానీ ఏవైతే మాట్లాడుతూ అదే తీసుకుని అదే రిలీజ్ చేస్తుంటుంది.
నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. Right. Right right.
బ్రెయిన్కి ఏమీ తెలియదు, నువ్వు ఏది పెడతావో అదే తింటుంది, అదే ఇస్తుంది. ఈ విషయాన్ని మనం గమనించుకోవాలి.
Okay.
అయితే దీనికి పరిహారం ఏమిటి అంటే కనుక ఎవరినైతే తిడుతున్నామో వాళ్ళ పాద స్పర్శ చేయాల్సిందే.
Okay.
ఇక్కడ ఈగోలు యాటిట్యూడ్లు పనికిరాదు. తల్లిదండ్రులు తిట్టామనుకోండి, వెళ్ళి ఉంటే బతికుంటే వాళ్ళకి వెళ్ళి క్షమాపణ చెప్పి కాళ్ళ మీద పడి మళ్ళీ రిపీట్ చేయకూడదు.
వాళ్ళని మొక్కు.
ఇప్పుడు తిట్టేసి మళ్ళీ బయటికి వెళ్ళి అలాగా చేయకూడదు. కానీ ఇలాగా పాదస్పర్శ చేస్తే కనుక పోతుంది. ఈవెన్ గురువుని కూడా, గురువుని ఎక్కడో ఉన్నాడు అని అనుకున్నప్పుడు గురువుని తిడతారు, వాడేం నేర్పాడులే నాకు అని అంటారు. సో అది కూడా తప్పు. ఆయన నేర్పింది నేర్పాడు, నేర్చుకోకపోవడం మన కర్మ అది. సో గురువుని కూడా పాదస్పర్శతోనే ఈ ప్రక్షాళన జరుగుతుంది.
రైట్.
తర్వాత వాస్తు దోషాలు అంటే మన ఇంటికి లక్ష్మీ ప్రవేశానికి మనం చాలా అడ్డుకట్టలు వేస్తున్నాము, తెలుసో తెలియకో. ఒకటి రెండు ప్రస్తావన చేస్తాను. ఇంటి ఎదురుకుండా ద్వారబంధానికి ఎదురుకుండానే విడిచిన బట్టలు పెడుతూ ఉంటారు, కాళ్ళ చెప్పులు ఎదురుకుండా విడిచి లోపలికి వస్తుంటారు, అది చాలా Daridram అది. తర్వాత ఈ ఇంటి చెత్త తాలూకా అవన్నీ కూడా ద్వారబంధానికి ఎదురుగా పెడతారు.
రైట్.
లక్ష్మీ అమ్మవారి మాట పక్కన పెడితే అలా ఉన్న ఇంట్లోకి గేటు తీయంగానే మనం వెళ్ళగలుగుతామా?
వెళ్ళండి.
మనమే వెళ్ళలేనప్పుడు లక్ష్మీ తల్లి ఎందుకు వస్తుంది? సో మనంతట మనమే ఈ చెత్త పనులు చేసి లక్ష్మీ కటాక్షాన్ని దూరం చేసుకుంటున్నాము. అయితే దీనికి ఏం చేయాలి అంటే కనుక పరిహారం కూడా ఉంది. ఇంటికి ఉత్తర ఈశాన్య భాగము చెత్తతో నింపకుండా ఎప్పుడు ఊడ్చి శుభ్రంగా ఒక ముగ్గు వేయండి. అక్కడ ఏమీ వద్దు, ఒక చిన్న ముగ్గు వేసుకున్నట్టయితే ఆ ప్రదేశము శుభ్రంగా ఉంటుంది.
ఓకే.
మాసిన బట్టలు, చెత్త బట్టలు, చెత్త డబ్బాలు పెట్టడము ఇలాంటివి ఆ ప్రదేశంలో నిషిద్ధము.
రైట్. ఓకే.
తర్వాత దీనివల్ల ఏముంటుందంటే నెగిటివ్ ఆరా పెరగడము, Daridram పెరుగుతుంది. అయితే దీనికి పరిహారం ఏంటంటే కనుక శుభ్రంగా ఉంచడము, గాలి వెలుతురు ఉండేలాగా ఒక ముగ్గు కర్ర వేసేసుకోండి. తర్వాత శని రాహు కుజ దోషాలు ఏంటంటే ఈ దశలు అంతర్దశలు నడుస్తున్నప్పుడు పరిహారం చేయించుకోవాలి.
ఓకే.
మన జాతక చక్రంలో శని దశ, రాహు దశ, అంతర్దశలు నడుస్తున్నప్పుడు పరిహారం తప్పనిసరిగా చేయించుకోవాలి. మనం చేయించుకోవడానికి అవకాశం లేనప్పుడు శని భగవానుడికి, రాహుకి, కేతువుకి దానాలు ఇచ్చుకున్నట్టయితే కనుక జాతకరీత్యా ఈ పరిహారం పోతుంది.
ఓకే.
తర్వాత నెగిటివ్ ఎనర్జీ లేదా నజర్, దృష్టి దోషము, నరదృష్టి అంటారు. అయితే దీనివల్ల ఏంటంటే ఇతరుల యొక్క అసూయ వల్ల, ఇతరుల యొక్క చూపు వల్ల మనకు వస్తుంది. మనం అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాం, కానీ ఎదుటి వాళ్ళది మనం ఏం చేయలేం. కాబట్టి దాన్ని తగ్గించుకోవాలి అంటే కనుక నిమ్మకాయ, మిరపకాయ ఈ రెండు, అవి ఎలాగో చెప్తాను.
ఓకే.
ఉప్పు, నిమ్మకాయ, మిరపకాయ ఈ మూడు తీసుకోండి.
యాక్చువల్గా దిష్టి తీసేస్తూ ఉంటారు వీటితో కదా?
దిష్టి తీస్తుంటారు. దిష్టి తీసేవాళ్ళు మనకి లేరనుకుందాం. ప్రతిసారి ఏం తీస్తుంటారు, ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని తీయలేరు కదా.
అవును.
కాబట్టి మనంతట మనం సెల్ఫ్గా ఏం చేయాలంటే రెండు చేతుల మధ్యలోనూ నిమ్మకాయ రసం పిండి ఉప్పు వేసి ఈ చేతిలో కూడా వేసుకొని మిరపకాయ పట్టుకుని ఇలా ఇలా అనేసుకోండి.
అబ్బా!
చాలా సులువైన పరిస్థితి.
ఓకే.
ఎవరికైతే మనకి దృష్టి తగిలిందని మనకు తెలిసిపోతుంది కదా, ఆ తెలిసిన వెంటనే ఎవరికి చెప్పక్కర్లేదు. డబ్బాలో ఉప్పు తీసుకోండి, నిమ్మకాయ పిండుకోండి, ఒక మిరపకాయ తీసుకోండి, చక్కగా షింక్ దగ్గరికి వెళ్ళి ఇలా కడిగేసేయండి.
ఓకే.
కడిగేస్తే ఇది చిన్న పరిహారం. ఇది దీనికి ఎవరినో తిట్టవలసిన అవసరం లేదు.
ఓకే.
కామన్, కళ్ళతో ఎదురుకుండా నలుగురిలో తిరుగుతున్నప్పుడు ఒకళ్ళు అందంగా ఉందనొచ్చు, బాగుందనొచ్చు, ఏదైనా అనొచ్చు. వాళ్ళని కళ్ళను మనం ఏం చేయలేం కదా.
అవును కదా.
మనకి మనమే వాళ్ళని తిట్టుకోకుండా మనకి మనమే ఈ చిన్ని పరిహారం చేసుకుంటే నా దృష్టి దోషం పోతుందన్నమాట.
రైట్.
తర్వాత అశుభ్రమైన వస్త్రాలు, తర్వాత ఈ ఎప్పుడు ఎక్కడ పడితే అక్కడ విడిచిన బట్టలు పారేస్తూ ఉంటారు. ఉతికినవి కుప్ప కుప్పగా తడి బట్టలే అక్కడ పెడుతుంటారు, తర్వాత ఆరేద్దాంలే అంటుంటారు. ఇలాంటివి ఎక్కడ పడితే అక్కడ గదుల్లో ఎవరింటికైనా వెళ్ళి చూడండి, చాకలి వాళ్ళ ఇల్లులాగా ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ ఇన్నర్స్ అవి ఇవి ఇష్టానుసారంగా ఉంటాయి. అంటే దరిద్రాన్ని మనంతట మనమే కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము.
ఓకే.
ఎక్కడ వస్తువులు అక్కడ, అర్ధరాత్రి 12 గంటలకి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసినా ఎక్కడ వస్తువు అక్కడ అనేది ఉంటేనే అందము, ఆరోగ్యము, లక్ష్మీప్రదం కూడా.
అక్కడ ఉంటేనే అసలు అందం.
ఈ విషయంలో ఇల్లాలదే ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పని నేర్పండి. ఎవరి వస్తువులు వాళ్ళు జాగ్రత్త పెట్టుకునేటట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మరి ఇది ఆల్రెడీ ఎవరూ చేయలేరు, నేనే చేసుకోవాలి అని పాపం ఆ ఇల్లాలు అన్నదనుకోండి, ఈ పరిహారం కూడా ఆ తల్లే చేయాలి. ఎలా అంటే పసుపు, తెలుపు, గులాబీ రంగు వస్త్రాలను ఈమె ఎక్కడికక్కడ శుభ్రం చేసేసి ఈమె ఎక్కువగా ధరించేటట్టుగా పరిహారంగా చేసుకోవచ్చు.
రైట్.
అప్పుడు దీంతో పోతుందనమాట. తర్వాత పవిత్రమైన స్థలాల్లోకి, గుళ్ళలోకి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా సత్సంగాలకు వెళ్ళినప్పుడు కానీ ఎవరిని దూషించొద్దు.
రైట్. అసలు దూషించడమే తప్పు.
కామెంట్ చేయడం, పొడుగ్గా ఉన్నారు, పొట్టిగా ఉన్నారు, లావుగా ఉన్నారు, ఇలాగా అంటే వ్యక్తిగతంగా ఆకారం మీద కామెంట్స్ చేయడం కానీ
అంటే ఇప్పుడు మెచ్చుకుంటూ కూడా చేయకూడదా అండి?
మెచ్చుకుంటూ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఎలా, ఇప్పుడు రఘుప్రియ గారిని చూస్తాం అనుకోండి, కామన్గా చెప్తున్నాను, అబ్బా భలే ఉన్నారే పొడుగ్గా చాలా చక్కగా అనుకుంటారు.
ఎప్రిసియేషను, అయ్యో
అదైతే కామెంట్ చేసినట్టు కాదు కదా.
అది ఎప్రిసియేషన్ కాబట్టి నేను చక్కగా తీసుకోవచ్చు.
<laughs> ఓకే. ఓకే.
అయితే ఏంటంటే ఎప్రిసియేషన్ వేరు, కామెంట్స్ వేరు అనమాట. ఇలాగ దూషణ అనేది చెయ్యకుండా ఉండాలి.
ఓకే.
చాలామంది గాసిప్స్ కూడా అక్కడే నలుగురున్నప్పుడే చెప్పుకుంటుంటారు.
అవునవును.
అది తెలియకుండానే మనం నెగిటివ్ని ఇంటికి తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. ఇది కూడా చేయకుండా ఉండాలి. అయితే మరి దానికి పరిహారం ఏంటి? బై మిస్టేక్ మనకు అలవాట్లో పొరపాటు నాలుక దురదతో వచ్చేసింది.
వచ్చేసింది అనుకోండి.
అప్పుడు ఇంటికి వచ్చిన వెంటనే అపరాధ క్షమాపణ స్తోత్రం చదివేసుకుని గబగబా స్నానం చేసేస్తే కనుక అక్కడికక్కడికి, అంటే మళ్ళీ ఇంకోసారి చేయకూడదు. తిట్టేసుకుంటూ ఉండడం, స్నానం చేస్తూ ఉండడం, అపరాధ క్షమాపణ చేసుకోవడం కాదు.
అవును. అవును.
ఇంకొకసారి రిపీట్ చేయకుండా ఈ పని చేసినట్టయితే కనుక కొంత అవకాశం ఉంటుంది. తర్వాత రాత్రి వేళ ఇల్లు ఓడ్చటము తప్పు, దీపాన్ని ఓదడం తప్పు, దాంతోపాటు తలుపు దగ్గర చెత్త పెట్టడం తప్పు.
ఓకే.
దీనికి ఒకటి చెప్తాను, రాత్రి వేళ ఇల్లు ఓడ్చకూడదని చెప్పి ఊడ్చేసి ఏం చేస్తారు, తలుపు దగ్గర పెడతారు.
అక్కడే పక్కనే ఉంది కదా డస్ట్బిన్, అందులో వేస్తూ ఉంటారు.
డస్ట్బిన్లో కూడా వెయ్యరు, పక్కన తెల్లారి తీసి వేస్తాను అని చెప్పి పక్కనే పెడుతుంటారు, ఎత్తకూడదు అని. అసలు సాధ్యమైతే ఇంకా తప్పని పరిస్థితుల్లో ఎత్తేసి బయట పెట్టడమే మంచిది, కానీ అక్కడ తలుపు దగ్గర ఉంచుకో మంచిది కాదు.
అక్కడ ఉంచుకోవటం అస్సలు మంచిది కాదు.
ఎందుకంటే తెల్లారి తీసేటప్పుడే చెత్త వస్తుంది కాబట్టి ఆ పని చేయకండి తప్పని పరిస్థితుల్లో అయితే.
అవునవును.
తర్వాత దీన్ని పోగొట్టుకోవడానికి ఏం చేయాలంటే కనుక రాత్రి వేళ దీపం వెలిగించేసి ఆ దోషాన్ని పరిహారం, బై మిస్టేక్ చేశానో ఏదో అపరాధం చెప్పుకుని దీపం వెలిగించేస్తే కనుక ఈ దోషం నుంచి విముక్తి అవుతుంది.
చెప్పుకోవాలి. రైట్. రైట్.
తర్వాత ఏంటంటే దాన ధర్మాలు లోపం చేయటము. ఇది ఎన్నోది? తొమ్మిదోది. దాన ధర్మాలు లోపం. కొంతమంది శక్తి ఉండి కూడా దానం చెయ్యరు.
ఒక బిచ్చం పెట్టరు, చెయ్యాలి.
శక్తి మేర చెయ్యాలి.
ఇది ఎలా వస్తుంది అంటే కనుక పాప పంకిలమైనటువంటి ధనాన్ని ఎదుటి వాళ్ళని మోసం చేసో లేదంటే ఎగవేసో ఇలా సంపాదించిన ధనాన్ని దాన రూపంలో ఇస్తేనే మంచిది తప్ప లేదంటే దానివల్ల దరిద్రమే చుట్టుకుంటుంది కానీ లాభమైతే రాదు, ఉండదు.
అస్సలు ఉండదు, అదృష్టం ఉండదు. రైట్ రైట్,
అయితే దీనికి పరిహారం ఏం చేయాలి అంటే కనుక శుక్రవారం రోజు భోజనం చేసి ఎవరికైనా భోజనం ఒకరికి పెట్టడం కానీ తిలలు దానం ఇవ్వడం కానీ చేసినట్టయితే మంచిది.
మంచిదంటారా? ఓకే,
తర్వాత అన్యాయంగా సంపాదించిన సొమ్ముని మంచిది కాదు, మరి తప్పక చేస్తున్నారు, అదే అలవాటైపోయింది ఇవాళ రేపు.
అస్సలు మంచిది కాదు. ఓకే,
అయితే దానిలో కొంత భాగాన్ని దానంగా వెచ్చించాలి, అంతా ఇవ్వలేం కాబట్టి
అసలు ఎక్కడున్నారండి న్యాయంగా చేసేవాళ్ళు? అందరూ అన్యాయమే, ప్రపంచం అంతా అన్యాయం అయిపోయింది.
అన్యాయం అయిపోయింది, అందులో పేదవాడిని కొట్టే చేస్తున్నారు. అయితే దీనికి పరిహారం ఏంటంటే కనుక కొంత సొమ్ముని అంతా ఇవ్వలేకపోయినా 1% అయినా దానంగా ఇచ్చినట్టయితే ఈ పాపం నుంచి, ఈ దరిద్రం నుంచి విముక్తి పొందొచ్చు.
విముక్తి పొందవచ్చు.
తర్వాత మనసులో దురభిప్రాయాలు, ఆఖరిది మనసులో దురభిప్రాయాలు పెట్టుకోవడము, పైకి చక్కగా నవ్వడము, దాని ఇంపాక్ట్ ఎక్కడ పడుతుంది తెలుసా? అంటే లోపలేమో రకంగా ఎలాగంటే కసి కక్షతో ఉండడము, పైకి హాయిగా నవ్వుతూ ఉండడము, అది చాలా తప్పైన విషయము. ఇంటర్నల్గా వాళ్ళనే అది దహించి వేస్తుంటుంది అనమాట.
ఓకే ఓకే, మనకి చాలామంది తారసపడుతుంటారు ఇలాంటి వాళ్ళు.
కాబట్టి దీన్ని కూడా చాలా నిత్య జీవితంలో కనీసం ఒక 5-6 తారసపడుతుంటారు ఇలాంటి వాళ్ళు.
అవునవును.
అది ఎదుటి వాళ్ళకి ఏదో చెడు అనుకుంటారు కానీ అది వాళ్ళకి వాళ్ళకే నెగిటివ్ ఆపాదిస్తుంది. ఇది కూడా దరిద్రానికి హేతు అనమాట.
ఓకే, సో ఇవి 11 సూత్రాలు అని చెప్పచ్చు ఒక రకంగా.
ఇది చెప్పేశాను.
మనం ఎక్కువగా అదృష్టానికి సంబంధించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడైనా మీరు ఏ ధర్మ సందేహాలు చూసినా ఇది చేసుకోండి, దీనివల్ల ఇది కలిసి వస్తుంది, అది కలిసి వస్తుంది అని. ముందు ఇవి చెయ్యకుండా ఉండండి. ఇవి చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా మనకి అదృష్టం వచ్చినట్టే కదా. మనం చేసే పాపమే మన అదృష్టానికి ఒక శాపం. మనం ఏ పాపం చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా అదృష్టం కలిసి వస్తుంది కదా. ఎంతమంది ఏకీభవిస్తారు అనేది కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ మీరు ఎంతమందికి షేర్ చేస్తారో చూద్దాం. చాలా వరకు అందరికీ షేర్ చేయండి. చాలా వరకు చాలామంది చేసే తప్పులు ఇందులో దాగున్నాయి కాబట్టి అందరికీ షేర్ చేయాలని కోరుకుంటూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్తే.